ఎస్, ఇది మన చేతిలో ఉన్నాయి కౌజు పిట్టలు. ఇవి కౌజు పిట్టల యూనిట్కి వచ్చాము. ఇది చరిత ఆర్గానిక్ ఇండస్ట్రీ అనమాట. ఇది మనం సోమరాజు దొర ఆదివాసీ బిడ్డ సోమరాజు దొర గారు నడుపుతా ఉన్నటువంటి చరిత ఆర్గానిక్ ఫుడ్ ఇండస్ట్రీలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ కౌజు పిట్టలు ఆగట్లే, కౌజు పిట్టల యూనిట్లో ఉన్నాం. కౌజు పిట్టలు అన్నీ కూడా ఎదిగినాయి. ఇవన్నీ కూడా ఇక్కడ మన చరిత ఆర్గానిక్ ఇండస్ట్రీలో కౌజు పిట్టలు కూడా దొరుకుతాయి. ఇక్కడ బల్క్లో కావాలన్నా, లేకపోతే ఫంక్షన్లు ఉన్నా, లేకపోతే ఇంకా ఇతరంగా అంటే మనం పర్సనల్గా వండుకొని తినాలన్నా కూడా చాలా మాంసం ప్రియులు ఉన్నారు. కౌజులు అంటే మీకు ఐడియా ఉంది కదా, కౌజులన్నీ కూడా అడవి జాతికి సంబంధించినటువంటి పక్షులు అన్నమాట. ఇవన్నీ కూడా మాంసాహారులకు చాలామందికి కూడా కౌజులు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఈ అల్లరి చేస్తూ ఉన్నాయి అప్పుడప్పుడు. ఇది మనకు కావాలనంటే పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దగ్గరలో మనకు ఈ ఇండస్ట్రీ అయితే ఉంది. ఇది చాలా సంవత్సరాల నుంచి రన్ అవుతూ ఉంది. చరిత ఆర్గానిక్ ఇండస్ట్రీలో మనకి కౌన్సిపిట్టల మాంసంతో పాటు ఇంకా చాలా ఉత్పత్తులు ఉన్నాయి. వాటి గురించి తర్వాత మాట్లాడదాం.